Hello everyone, welcome back to our channel yours lovingly. మన ఛానల్లో గత కొన్ని రోజులుగా వంటకు సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఈ వీడియోస్ అన్నీ చూసి నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ thanks అండి. అయితే ఈ వంటలన్నీ చేయడానికి మనకంటూ ఒక కిచెన్ కావాలి కదండి. ఆ కిచెన్నే నేను ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. మా కిచెన్ ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది మా చిన్న కిచెన్ అండి, ఏమాత్రం హడావిడి ఉండదు, చాలా తక్కువ సామాన్లతో ఉంటుంది. ఈ వంటగది నుంచే వీడియోస్ అన్నీ కూడా వస్తున్నాయి మీకు. సో ఇక్కడ స్టవ్ దగ్గర విండో అయితే ఉందండి. ఇలా వంట చేసేటప్పుడు ఈ విండో ఓపెన్ చేసి వంట చేస్తుంటాము. చక్కగా వేడి అనేది ఏమి ఉండదు. ఒక ఎగ్జిట్ ఫ్యాన్ అయితే ఉంది కిచెన్లో. మనం పండగలకి లేదా ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్కి కిచెన్ని శుభ్రం చేయాలంటే మాత్రానికి మనకి చాలా తలనొప్పి పట్టుకుంటుంది. ఎందుకనంటే భయం అన్నమాట, ఎక్కువ సామాన్లు అక్కడే ఉంటాయి కాబట్టి. అలా కాకుండా ఎప్పటికప్పుడు ఈ కిచెన్ నీట్గా ఉంచుకోవడం వలన పండగలకు కానీ ఏదైనా ఫంక్షన్స్కి కానీ ఎక్కువ టైం వేస్ట్ కాకుండా ఉంటుందండి. వంట చేసేసి ఆయిల్ ఏమో గోడ మీద పడిపోయి అవి అలా ఉంచేయడం వలన చీమలు అలా వచ్చేస్తుంటాయి కదండి. అలా కాకుండా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటే ఎర్లీ మార్నింగ్ లేచి కిచెన్లోకి వెళ్ళగానే ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఉంటుందండి. వంట చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈరోజు వీడియో తీస్తున్నానని కాదు కానీ కిచెన్ ఎప్పుడు మాది ఇలాగే ఉంటుందండి, ఇలాగే ఉంచుతారు మమ్మీ. kitchen organising అంతా కూడా మమ్మీయేనండి. పెద్ద పెద్ద సామాన్లు, హడావిడి ఉన్న సామాన్లు కూడా కొనమండి. ఇలా ప్లా ఏముంటే అవి ప్లాస్టిక్లో అయితే ప్లాస్టిక్, స్టీల్ అయితే స్టీల్లో పెట్టేస్తామండి. ఇదేనండి మా కిచెన్. తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగో కింద ఇచ్చిన ఈ డబ్బాలో ఏమైనా కొంచెం ఎక్కువ ఐటమ్ ఏదైనా ఉంటే దాంట్లో ఉంచుతామండి. ఏదేమైనా నైట్ పడుకునే ముందు కిచెన్ నీట్గా ఉంచుకోవడం వలన కిచెన్లోకి బొద్దింకలు రావడం కానీ లేదా చీమలు రావడం కానీ చిన్న చిన్న పురుగు అనేది ఏమీ కూడా కిచెన్లోకి రాకుండా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ షింక్ అయితే ఒకటి ఉంది. ఆ షింక్ మేము తక్కువ యూజ్ చేయడం, బయట కడుగుతామండి అంట్లు కూడా. ఇదేనండి మా కిచెన్. అయితే ఇక్కడ ఇక్కడ ఈ బిందెలు ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ మాత్రానికి ఫ్రిడ్జ్ కనెక్షన్ ఇచ్చారండి. అయితే ఆ ఫ్రిడ్జ్ ఇక్కడ ఎక్కువైపోద్ది సరిపోదని చెప్పి ఇదిగో ఇలా పక్కనే హాల్లో పెట్టుకున్నామండి. చాలా సింపుల్గా ఉంటుందండి. ఇదేనండి మా కిచెన్. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగో పైన అయితే సీలింగ్ అండి, కిచెన్కి సీలింగ్ పెట్టించాము. అలాగే ఇన్వర్టర్ కనెక్షన్ ఒకటి ఉంది.
కొన్ని కొన్ని చిట్కాలు పాటించడం వల్ల కిచెన్ని మనం చాలా నీట్గా ఉంచుకోవచ్చండి. ముఖ్యంగా లేడీస్కి ఏమాత్రం ఇబ్బంది లేకుండా కిచెన్ పెట్టుకోవడం వలన చాలా ఈజీగా పని అయితే మనం చేసేసుకోవచ్చండి. ఇదేనండి, బాగుందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.